మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సందడి చేశారు. 5 వార్డుల్లో స్కూటీపై తిరుగుతూ పోలింగ్ ప్రక్రియను పరిశీలించారు. ఎమ్మెల్యే స్కూటీ మీద వెళ్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
కొద్దిగా ఆగండి.
హాయ్. ఇందాక అట్లా కనిపించినావు కదా. హాయ్. పార్టీ లేదు కదా, బాగున్నారా?
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
కదా పోలింగ్ అంతా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పటిదాకా అయితే వస్తున్నారు ప్రజలు. ఇంకా కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉన్నా కానీ తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగం
ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చూసుకోవడం జరిగింది. అన్ని కూడా ఎక్కడిదక్కడ ప్రశాంతంగా జరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణంలో తొర్రూరు మున్సిపాలిటీలో ఎలక్షన్స్ పోలింగ్ జరుగుతుంది. ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ప్రజలందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు.
నేను తీస్తలేను,
మరి ఓటు అనేది మన భవిష్యత్తులో మన పిల్లలకైనా మనకైనా ఏదైనా అభివృద్ధి జరగాలంటే కరెక్ట్ వాళ్ళని ఇది చేసుకోవడంలో ఉంటుంది. అందరూ కూడా ఒక్కటే, అందరి ప్రజలందరినీ, తొర్రూరు మున్సిపాలిటీ ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే ఎంతో విలువైన మీ ఓటుని వినియోగించుకోండి, ఓటు హక్కును వినియోగించుకోండి.
నేను తీస్తలేను. నా దాంట్లో మంచిగా వస్తుంది.
మరి చాలామంది కొంత వస్తూ ఉన్నారు, ఇంకెవరైనా రాని వాళ్ళు ఉన్నా కానీ ఇంకా సమయం ఉంది. అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సింది కోరుకుంటున్నాను. నేను కూడా ఇక్కడ 16వ వార్డులో నా ఓటు ఉంది, ఇప్పుడే ఓటు చేసి వచ్చిన.
పైకి పెట్టు
Vote for future.
Madam.
ఈరోజు ఎలక్షన్స్ జరుగుతున్నాయి అంతా. మరి నేను కూడా ఇప్పుడే ఓటేయడానికి బయటకు రావడం జరిగింది. నా ఓటు హక్కును వినియోగించుకున్నా. ఓటు అనేది చాలా విలువైనది కాబట్టి ప్రతి ఓటరు కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా మంది ఇప్పటికే ఓటేసి వెళ్ళడం జరుగుతుంది. ఇంకా కూడా తొర్రూరు పట్టణ ప్రజలు ఎవరైనా ఓటేయని వాళ్ళు ఉంటే తప్పకుండా మీరందరూ వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలి. రేపు అభివృద్ధి అనేది అయినా ఏదైనా ఎట్లా ఉండాలన్నది మీ చేతిలోనే ఉంది, మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. ఇంత విలువైన ఓటును మటుకు ఎవరు కూడా వృధా చేసుకోకుండా వినియోగించుకోవాలని మరొకసారి కోరుతున్నాను. ప్రశాంతంగా జరుగుతుంది ఓటింగ్ అంతా కూడా. వెళ్ళినాం కదా, చూస్తే ఎక్కడ కూడా ఎటువంటి గొడవలు లేవు, చాలా వాతావరణంలో ఈ పోలింగ్ ఎలక్షన్స్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ప్రజలందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. తొర్రూరు మున్సిపాలిటీలో పోలింగ్ అంటే ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ప్రజలందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇంకా కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఓటు అనేది ఎంతో విలువైనది. అట్లాంటి ఓటుని ఎవరు కూడా వేస్ట్ చేసుకోవద్దు. మన భవిష్యత్తులో అభివృద్ధికైనా దేనికైనా వాటేసేది ఓటు కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఓట్ చేయండి. Vote for your future. అందరూ కూడా, నేను కూడా ఇప్పుడే నా ఓటుని వినియోగించుకోవడం జరిగింది. తొర్రూరు ప్రజలందరినీ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.